కడప జిల్లా ప్రొద్దుటూరులో అధికారి వికృత చేష్టలు చర్చనీయాంశంగా మారాయి. టీ కొట్టు సిబ్బందితో గొడవకు దిగిన మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి నాగరాజు కక్షతో ఏకంగా జేసీబీని షాప్ ముందుకు తెప్పించాడు. అధికారి అరాచకాన్ని తట్టుకోలేక షాప్ యజమాని గోవిందరెడ్డి జేసీబీకి అడ్డుగా పడుకుని నిరసన తెలపడం స్థానికంగా కలకలం రేపింది. దీంతో సదరు అధికారిని మున్సిపల్ కమిషనర్ సస్పెండ్ చేస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. జేసీబీ డ్రైవర్ పైన కూడా చర్యలు తీసుకుంటామని కమిషనర్ స్పష్టం చేశారు.
నేను మీటింగ్ ఉన్నాను, మరో చేస్తా అన్నాడు. సరే మేము గౌరవప్రదంగా ఇది ఇచ్చినా
నేనేమన్నా ఉండాలా?
మీరు ఇప్పుడు వచ్చి చెప్తే ఇప్పుడు బయలుదేరగలను.
నిన్నగాక మొన్న ఉదయము assistant city planner ACP Proddatur Nagaraj అని ఆయన ఆఫీసరు, ఆయన ఫ్రెండు ఇద్దరు వచ్చి ఒక కాఫీ టోకెన్ తీసుకుని 1/2 చేయమని అడిగినారు. మాకు అప్పటికే గిట్టుబాటు కాదని చెప్పి మేము 1/2 సర్వీసు వద్దని చెప్పుకున్నాము. అది నోటీసు కూడా అక్కడ అంటించినాము.
టీ వేసే అబ్బాయిని 1/2 సర్వీస్ ఇవ్వమంటే, లేదు సార్ నోటీస్ కూడా అంటించినారు, గిట్టుబాటు కావట్లేదు, మేము ప్రమోషన్ కోసం చేస్తూ ఉన్నాము, ఇప్పుడు మాకు 25 రూపాయలు పెడితే కానీ గిట్టుబాటు కాదు, 15 రూపాయలు పెట్టినాము కాఫీ, ఫిల్టర్ కాఫీ అని చెప్పినందుకు ఆయన కోపగించుకొని వాళ్ళ స్టాఫ్నంతా పిలిపించి ఒక మధ్యాహ్నం లోపల ఈ బండి ఇదంతా సగానికల్లా కొట్టేసేయండి, ఇది కాలువ మీదకి వచ్చినారు, ఎంక్రోచ్మెంట్ అయింది అని చెప్పి ఆయన వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేటప్పుడు నాకు తెలిసి నేను పోయిన కిందికి పోతే కింద ఆయన అడిగితే ఇట్లా ఇట్లా ఈ మేము ఇంతవరకు కొట్టేస్తామని చెప్తే, నేను అందరికంటే లోపలికే ఉన్నాం సార్, మేము బయటికి ఏం లేము, అందరూ ముందరికే ఉన్నారు లైన్తో పోల్చుకుంటే ఇంకా మీరు చూడండి, లైన్ బట్టి చూడండి మేము ఎంత లోపలికి ఉన్నాము, అందరు మాకంటే ముందు పోయిన వాళ్ళందరినీ ఇడిచిపెట్టి రోడ్డు అందరు ఇడిచిపెట్టి కేవలం ఒక టీ వందానికే మీరు టీ కాఫీ వానితో గొడవపడి ఇట్లా చేయడం సమంజసం కాదు. మీరు ఏదైనా ఉంటే నా దృష్టికి తెచ్చింటే నా ఏదో సార్ట్అవుట్ చేసింది అంతలోకే, దాన్ని మీరు జేసీబీ పడగొట్టడం ఇదంతా ఎందుకు సార్ అని చెప్పినాను. కానీ ఆయన వినకుండా 4 గంటలకు జేసీబీ పంపించి మా ముందర షాప్ ముందర ఉన్న ప్లాట్ఫామ్ని పలగొట్టాలని జేసీబీతో కొట్టినారు. ఆ కొట్టేటప్పుడు నాకు వేరే ఆప్షన్ ఏం లేక నేను అక్కడ పండుకోవాల్సి వచ్చింది వాళ్ళకి అడ్డంగా. ఇది జరిగిన విషయం.
ఈ సమస్యను కమిషనర్ దృష్టికి ఏమన్నా తీసుకున్నారు?
తీసుకుపోవాలి ఈ సమస్యను కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన మీద తగు చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. మేము తీసుకెళ్తాము, ఈరోజు తీసుకెళ్తాము. నిన్న నా ఆరోగ్యం బాగలేక మొన్నంత డిస్టర్బ్ అయినందువల్ల నేను ఏమి బయటికి రాలేకపోయినాను. ఈరోజు కానీ ఎంత వీలైతే అంత తొందరగా తొందరగా కమిషనర్ గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళి ఆయన న్యాయం చేయమని కోరుతాము.
మీ దగ్గర ఏమన్నా డబ్బులు వసూలు చేసినారా?
ఇది డబ్బులు ఏం అడగలేదు వాళ్ళు, అట్లా ఏం డిమాండ్ చేయలేదు. కేవలం అదేదో చిన్న ఈగో సమస్యతో ఆయన జేసీబీని రమ్మని అదేదో ఎక్విప్మెంట్ తీసుకొచ్చి బాబ్ క్యాట్ దాన్ని తీసుకొచ్చి ఆయన పలగొట్టించడం అనేది చాలా దౌర్జన్యము. అది వాళ్ళు డిమాలిషన్ చేయాలంటే there is a due procedure, I think there should be a due procedure. అది నోటీస్ ఇవ్వడం కానీ మాకు వివరణ ఇచ్చుకోవడానికి టైం ఇవ్వడం కానీ జరగాలి. అలా ఏమి ఇవ్వకుండా కేవలం ఆయన పర్సనల్ ఈగో మీద తీసుకొని అధికార యంత్రాంగాన్ని అంతా దుర్వినియోగం చేసి వాళ్ళని కొట్టించడం అనేది, కేవలం వాళ్ళ ఆయన రాకుండా కొట్టేటప్పుడు వాళ్ళ మనుషులు పంపించి వాళ్ళందరూ రఫ్గా మాతో బిహేవ్ చేసి మా స్టాఫ్తో రఫ్గా బిహేవ్ చేసి అంత మమ్మల్ని అందరినీ మమ్మల్ని మా పరువుని బజార్కి ఇచ్చినారు. మా హోటల్ బిజినెస్ అంతా ఆ రోజు క్లోజ్ అయింది, మాకు నష్టం వచ్చింది బిజినెస్.
మేము రోజుకు 8 నుంచి 9 వేల రూపాయలు శాలరీసే ఇవ్వాలి, రెంట్ కట్టాలి, కరెంట్ బిల్లు కట్టాలి, ఇవంతా నష్టం వచ్చింది. వాళ్ళకి అవన్నీ ఏం పట్టవు. వాళ్ళు అధికారం ఉంది కదా అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తే సామాన్య మానవులు, వ్యాపారస్తులు ఎట్లా బతకాలి ప్రొద్దుటూరులో? ఇది పెద్దలు, ఆ అధికారులు అందరూ దీని గురించి తగిన యాక్షన్ తీసుకుంటారని ఆశిస్తున్నాం.
మీ పేరు?
నా పేరు గోవింద్ రెడ్డి, మా హోటల్ పేరు వెల్లాల టిఫిన్స్.
ఈరోజు మొన్న జరిగినటువంటి ఒక దురదృష్టకరమైన సంఘటనకు ఆధారంగా దానిపైన విచారణ కూడా చేయడం జరిగింది. వారికి షోకాజ్ నోటీసెస్ కూడా ఇష్యూ చేశాను. దానికి వివరణ ఇమ్మని అడిగాను. సరే, వారు కూడా వివరణ ఇచ్చిన తర్వాత వారిపైన తగు యాక్షన్స్, అంటే అతను విల్ఫుల్గా జరిగిందా, అతనికి తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా అనే విషయాన్ని మనం నిర్ధారించుకున్న తర్వాత అతని పైన కూడా చర్య తీసుకోబడుతుంది. అయితే ప్రాథమికంగా నాకు వచ్చిన నివేదిక ఆధారంగా అక్కడ ఒక చైర్మన్ అనే వ్యక్తి కొంచెం దురుసుగా ప్రవర్తించినట్లు నాకు తెలిసిందండి. అక్కడ ఆ చైర్మనే తన సొంత నిర్ణయాలు తీసుకొని అవన్నీ తెప్పించి, ఆ జేసీబీ తెప్పించి శానిటేషన్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాకు అర్జెంటుగా మేము ఇక్కడ ఒక చోట డెమాలిషన్ చేయాలి, ఎన్క్రోచ్మెంట్ని తీసేయాలని అడిగితే శానిటేషన్ వాళ్ళు వెంటనే అది పంపించడం జరిగింది. నేను శానిటేషన్ ఇన్స్పెక్టర్ అయినటువంటి సుబ్రాయుడితో కూడా నేను ఆ రోజు విచారణ అడగడం జరిగిందండి. అంటే లేదు సార్, ఇక్కడ ఎమర్జెన్సీగా తీసేయాల్సి వస్తుంది, అక్కడ తీసేయడానికి మాన్యువల్తో పవర్ చాలడం లేదు, జేసీబీ కావాలంటే నేను పంపించాను సార్ అని కూడా తను కూడా నాకు చెప్పడం జరిగింది. అందుకని అతన్ని కూడా ఉన్నతాధికారులకు ఎలాంటి సమాచారం లేకుండా సొంత నిర్ణయాలు తీసుకొని చేసేటువంటి కార్యక్రమాలు చేయకూడదనే ఉద్దేశంతో అతన్ని కూడా టర్మినేట్ చేయడం అయిందండి. అతను ఆప్కాస్ ఎంప్లాయీ, అతన్ని కూడా టర్మినేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇతరత్ర ఏదైనా మున్సిపాలిటీలో అనేక మంది ఎంప్లాయీస్ పనిచేస్తుంటారండి, ఫీల్డ్ ఫంక్షనరీస్. ఉన్నతాధికారుల నోటీస్ రాకుండా ఎవరికి తోచిన విధంగా వారు ఏదైనా అన్వాంటెడ్గా జరిగే సంఘటనలు చేస్తే దానివల్ల విపరీత పరిణామాలకు దారితీస్తాయండి. అది ముందుగానే మా నోటీస్ తెలిస్తే మేమే ఓనర్ని పిలిపించైనా నేను మాట్లాడైనా ఓనర్తోనే చెప్పి చేయించగలిగిండే వాళ్ళము. సో దీని ఆధారంగానే ఆ అబ్బాయి మీద కూడా మనం చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏసీపీ గారిని కూడా నేను షోకాజ్లో నోటీస్ ఇచ్చి సంజాయిషి కోరడం జరిగింది. పునరావృతం కాకుండా కూడా చర్యలు తీసుకుంటామండి.